తెలుగు భాషకు సంబంధించి వీళ్ళు ఉద్ధరించింది లేదు మేము తగ్గించింది లేదు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించింది లేదు ఇంకా దాన్ని ఒక లాంగ్వేజ్గా ఇంకా నిలబెట్టడానికి ఎవరైనా ట్రై చేస్తామంటే మా గవర్నమెంట్ ట్రై చేస్తుంది మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తున్నాం వీళ్ళల్లో ఎవరైనా సరే ఈ రోజు వచ్చిన అమిత్ షా గారు కానీ ఇంకోరు కానీ వీళ్ళ మనవాళ్ళను పిల్లలను ఎక్కడ చదివిస్తున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే రేట్ స్టెప్ వల్ల ఈ రెండు మూడే మూడు నాలుగేళ్లలోనే ఓరియంటేషన్ మారింది పిల్లల ఎందుకంటే ఆ ఏజ్ లోనే బాగా ఆకలింపు చేసుకోగలరు ఈజీగా టర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అందులో మనం ఇంగ్లీష్ మీడియం పెట్టేటప్పుడు ఊరక పెట్ల కింద సర్వే చేస్తే నైన్టీ ఫోర్ పర్సెంట్ మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి ఫస్ట్ క్లాస్ నుంచి అని ప్రజల పబ్లిక్ ఒపీనియన్ నుంచి వచ్చింది ఇంగ్లీష్ మీడియం అనేది అందరి మాని పండులాగా లేదా అది సంపన్నులకు మాత్రమే పరిమితము లేదా భారీగా అప్పులు చేసుకుని ఎక్కడో కాన్వెంట్లని వచ్చిరాని వచ్చిన దీనితో ఉన్న కేరళ టీచర్లు ఎవరినో తెచ్చుకొని పెట్టి పేరుకు నామకం వస్తే కాన్వెంట్ అని పెట్టుకుని నడుపుకుంటున్న వాటి వల్ల అక్కడికి పంపించి అప్పుల పాలవుతున్న నేపథ్యంలో ప్రభుత్వమే పూచి తీసుకుని ప్రభుత్వ పాఠశాలలో పెట్టింది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అందరూ గమనిస్తూనే ఉన్నారు హై స్కూల్కి వచ్చేసరికి ఈరోజు ఈఎన్ వాళ్ళు ఇచ్చేంత వరకు పోయారు ఈ మధ్య ప్రైమరీ స్కూల్లోనే టోఫెల్ ఓరియంటేషన్ దీనికి సంబంధించిన టెస్ట్లు జరుగుతుంటే ఆర్ అటెండింగ్ ఎందుకు చేస్తే కలిగి ఏం తెలుగు తగ్గిందా ఎక్కడన్నా తెలుగు లాంగ్వేజ్ ప్రభావం తగ్గిందా లేక ఇళ్లలో తెలుగు మాట్లాడుకోవడం తగ్గిందా మన మాతృభాష తల్లి భాష ఎక్కడికి పోతుంది వీళ్ళల్లో అదిగాక ఏం మాట్లాడతారు బహుశా బాగా డబ్బులు ఉండేవాళ్ళు ఏమన్నా మనం ఏమంటాం మే మెట్రోస్లోనో మెట్రో సిటీల్లోనూ అలాంటి చోట పెద్ద పెద్ద వీళ్ళల్లోనో వీళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడుకోవచ్చు కానీ అదొక దీని కింద మామూలు ఊర్లలో తెలుగుగా కేజీ మాట్లాడతారు పేరెంట్స్తో గాని ఇది వీటికి సంబంధించినంతవరకు సో ఇది ఎవరు ఒక మాఫియా ఒక సెక్షన్ ఇది వీళ్ళు లాంగ్వేజ్కి సంబంధించో లేకుంటే అట్టడుగు వర్గాల మీద వెనుకబడిన వర్గాలకు సంబంధించి వాళ్ళు మనతో ఈక్వల్గా కావడం ఏంటి అనుకునే పెత్తందా సెక్షన్ ఏదైనా ఉంటే వాళ్ళ భావజాలం ఇది అక్కడికి ఏదో వీళ్ళంతా తెలుగు ఉద్ధరించినట్టు మాట్లాడే వాళ్ళు ఎవరు వాళ్ళ ఇళ్లలో తెలుగు మాట్లాడతారని అయితే నేను అనుకోను లేదా వాళ్ళ పిల్లలు ఇప్పుడు మన ఊళ్ళో మన ఊరాల్లో వాళ్ళంతా బయట నలుగురు కలిస్తే తెలుగు మాట్లాడతారని నేను అనుకోను కానీ అది సామాన్య ప్రజానికానికి వెనుకబడ్డ తరగతులకు కానీ లేదా అల్పాదాయ వర్గాల వాళ్ళకు కానీ అది గానా యాక్సెస్ ఇవ్వడం అంటే ఇమ్మీడియట్ మాతృభాష మీద వెలికే అక్కడ లేని ప్రేమ పుట్టుకొస్తుంది అదే అదే రాసి ఇచ్చినట్టున్నారు ఆయన అమిత్ షా గారు కూడా అదే చదివినట్టున్నారు